Light of Christ Toons.
ఆదాము అవ్వ తరువాత ప్రపంచం జనులందరితో నిండిపోయింది. కానీ వారు దేవునికి దూరమై దుర్మార్గతను ఎంచుకున్నారు. దేవుడు మానవుల దుష్టత్వాన్ని చూసి విచారించారు. భూమిని మహావరదతో శుద్ధి చేయాలనుకున్నారు. ఆయనకు నోవాహు నీతిమంతుడిగా కనిపించారు.
నోవాహు, నేను ప్రపంచంలోని దుర్మార్గతను చూశాను. భూమిని పరిశుభ్రపరచడానికి మహావరదను పంపిస్తున్నాను. కానీ నీవు మరియు నీ కుటుంబము రక్షింపబడతారు. నీవు చేయవలసిన పని, ఒక మూడంతస్తుల నౌకను తయారు చేయి. దానికి ఒక తలుపు మరియు ఒక కిటికీ ఉండాలి. మొదటి అంతస్తులో జంతువులను, రెండవ అంతస్తులో నీవు మరియు నీ కుటుంబం, మూడో అంతస్తులో పాకే పురుగు నుంచి పక్షి వరకు అన్నీ జంటగా ఉండాలి. అలాగే నీ కుటుంబానికి మరియు జంతువులకు ఆహారం సరిపడా నిల్వ చేయి.
ప్రభువా, మీ ఆజ్ఞలను నేను పాటిస్తాను.
నోవాహు మరియు తన ముగ్గురు కుమారులు అడవిలో చెట్లను నరికి ఒక నౌకను తయారు చేయడం ప్రారంభించారు. చూడండి చూడండి, నోవాహు వడనాల మీద ఓడ నిర్మిస్తున్నాడు.
<laughs> బుద్ధిలేనివాడు, బుద్ధిలేనివాడు, బుద్ధిలేనివాడు.
పెద్ద వరద వచ్చి మనల్ని ముంచెత్తుతుందని అబద్ధాలు చెప్తున్నాడు.
దేవుడి తీర్పు రాబోతుంది. మార్గం మార్చుకోవాలి మీరందరూ.
వెళ్ళ వెళ్ళ వెళ్ళ, ఏదో చెప్తూ ఉన్నాడు.
అలా చూద్దాంలా, చాలా మంది ఎల్లో ఎల్లో ఎల్లో.
వెళ్ళ వెళ్ళ వెళ్ళు. ప్రజలు నోవాహును హేళన చేస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. దేవుని ఆజ్ఞ ప్రకారం జంతువులు, పక్షులు, పాకే ప్రతి పురుగు జంటలుగా నౌక దగ్గరకు వచ్చాయి. నోవాహు మరియు అతని కుమారులు జంతువులను, పక్షులను వాటికై ఏర్పాటు చేసిన అంతస్తుల్లోకి వాటిని పంపించారు. మరుసటి రోజు ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. దట్టమైన గాలులు, మెరుపులు ప్రారంభమయ్యాయి. నోవాహు తన కుటుంబం నౌకలోనికి ప్రవేశించారు. ఓడ తలుపులను దేవుడు మూసివేస్తాడు. వర్షం నలభై రోజులు నలభై రాత్రులు కురియగా మొత్తం భూమి నీటితో నిండిపోయింది. నోవాహు కుటుంబం ఓడలో ప్రార్థన చేస్తున్నారు. నెలలు గడుస్తాయి. వర్షం తగ్గిపోతుంది. నీరు తగ్గడం ప్రారంభమైన తరువాత నోవాహు ఒక కాకిని వదులుతారు. అది నిలవడానికి స్థలం లేక తిరిగి ఓడను చేరుకుంటుంది. మరి కొన్ని దినాలు గడిచిన పిమ్మట నోవాహు మరలా పావురాన్ని పంపిస్తాడు. పావురం కూడా మొత్తం తిరిగి మళ్ళీ నోవాహు దగ్గరకు చేరుకుంటుంది. మరొక ఏడు రోజులు గడిచిన తరువాత మరొకసారి పావురాన్ని వదులుతాడు. అది ఈసారి ఒలీవ ఆకును తీసుకుని వస్తుంది.
భూమి ఎండిపోతుంది. దేవుడు భూమిని మళ్ళీ పునరుద్ధరిస్తున్నాడు.
ఈసారి మరలా పావురాన్ని వదిలాడు. అది మళ్ళీ తిరిగి నౌకను చేరలేదు. నోవాహు ఓడ అరారత్ కొండపైన నిలిచింది.
నోవాహు, ఓడను వదిలి బయటకురా. నీ కుటుంబాన్ని మరియు జంతువులను బయటకు తీసుకురా. అవి భూమిపై పునరుత్పత్తి చేయాలి.
నోవాహు కుటుంబం చాలా ఆనందంగా భూమిపై అడుగు పెడుతుంది. నోవాహు బలిపీఠం నిర్మించి దేవునికి బలిప్రదానం చేస్తారు. అంతలో ఆకాశంలో ప్రకాశవంతమైన ఇంద్రధనుస్సు.
ఇకపై నేనిప్పుడు ఇంతటి ప్రళయంతో భూమిని నాశనం చేయను. ఈ ఇంద్రధనుస్సు నా వాగ్దానం.
అలా నోవాహు మరియు అతని కుటుంబం భూమిని తిరిగి ఉత్పత్తి చేశారు. ఇంద్రధనుస్సు దేవుని కృపకు, విశ్వాసానికి సంకేతంగా మారింది. Thank you for watching.